T20 ప్రపంచకప్లో వరుస విజయాలతో జోరు మీదున్న టీమిండియా మరో ఆసక్తికర పోరుకు సిద్ధమైంది. గ్రూప్ ఏలో భాగంగా బుధవారం న్యూయార్క్లోని నాసౌ కౌంటీ స్టేడియం వేదికగా ఆతిథ్య అమెరికాతోటి టీమిండియా అమీతుమీ తేల్చుకోనుంది. ఐర్లాండు, పాకిస్తాన్పై విజయం సాధించిన టీమిండియా రెట్టించిన ఆత్మవిశ్వాసంతో బరిలోకి దిగుతుండగా, అమెరికా కూడా పాకిస్తాన్ కిరణాలను ఓడించి మరో సంచలన విజయాన్ని నమోదు చేయాలనే పట్టుదలతో ఉంది. ఈ మ్యాచ్ గెలిచినటువంటి జట్టు గ్రూప్ ఏ నుంచి అధికారికంగా సూపర్ 8కు అర్హత సాధించనుంది. వర్షం కారణంగా రద్దయితే మాత్రం పాకిస్తాన్ సూపర్ 8కు చేరకుండానే టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది. ఎందుకంటే భారత్కు ఇటు అమెరికాకి చెరో పాయింట్ లభించడంతో ఈ రెండు జట్లు సూపర్ 8కు అర్హత సాధించే అవకాశం ఉన్నందున పాకిస్తాన్ గ్రూప్ దశలోనే నిష్క్రమించే అవకాశం ఉంది. అంటే ఈ మ్యాచ్ ఒకవేళ రద్దయినా కూడా పాకిస్తాన్కి ప్రమాదం పొంచి ఉందన్నమాట. దీంతో ఈ మ్యాచ్ పైన అందరికీ ఆసక్తి నెలకొంది. తొలి రెండు మ్యాచ్ల్లో ఒకే కాంబినేషన్ తోటి బరిలోకి దిగిన టీమిండియా అమెరికాతో పోరులో తుది జట్టులో ఒక మార్పు చేసే అవకాశం ఉంది. స్పెషలిస్ట్ బ్యాటర్గా సంజు శాంసన్, యశస్వి జైస్వాలలో ఒకరికి అవకాశం ఇవ్వనుంది టీమిండియా. దీనికోసం పాకిస్తాన్తో దారుణంగా విఫలమైనటువంటి ఆల్రౌండర్ శివం దుబేపై వేటు వేయనుంది. శివం దుబే రెండు మ్యాచ్ల్లో అటు బ్యాట్ తోటి ఇటు బంతితోటి రాణించింది ఏమీ లేదు. శివం దుబేతో Rohit Sharma ఒక్క ఓవర్ కూడా వేయించలేదు. ఈ క్రమంలోనే అతన్ని పక్కన పెట్టి స్పెషలిస్ట్ బ్యాటర్లైనటువంటి Yashasvi Jaiswal లేదా సంజు శాంసన్లో ఒకరిని తుది జట్టులోకి తీసుకోవాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తుంది. Yashasvi Jaiswal ఆడేందుకే ఎక్కువ అవకాశం ఉంది. ఓపెనర్గా Virat Kohli మొదటి మ్యాచ్లో ఒక పరుగు, రెండవ మ్యాచ్లో 4 పరుగులు మాత్రమే చేసి విఫలం కావడంతో కోహ్లీని ఫస్ట్ డౌన్లో ఆడించాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తుంది. ఈ క్రమంలోనే యశస్వి జైస్వాల్ను ఓపెనర్గానే ఆడించాలని టీమిండియా భావిస్తుంది. పవర్ ప్లేలో దూకుడుగా ఆడే సామర్థ్యం యశస్వి జైస్వాల్కు ఉంది. ఇక పేస్ త్రయం జస్ప్రీత్ bumrah, Arshadeep Singh, మహమ్మద్ Siraj అదరగొడుతుండగా ఆల్రౌండర్లు హార్దిక్ పాండ్యా, Axar Patel లు దుమ్ము రేపుతున్నారు. కానీ మరో ఆల్రౌండర్ Ravindra Jadeja ఇప్పటి వరకు వికెట్ల ఖాతా తెరవలేదు. అయితే అతని స్థానానికి ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి ముప్పు ఏమీ లేదు. స్పెషలిస్ట్ స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, యజువేంద్ర చాహర్లకు మరోసారి నిరాశే ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ వరల్డ్ కప్లో ఇండియా ఆడిన రెండు మ్యాచ్లలో విజయం సాధించినప్పటికీ భారత అభిమానులను ఒక విషయం తీవ్రంగా కలవరపెడుతుంది. అదే ఓపెనర్గా Virat Kohli వైఫల్యం. ఇటీవల జరిగినటువంటి ఐపీఎల్లో పరుగుల వరద పారించి ఆరెంజ్ క్యాప్ను అందుకున్న విరాట్ కోహ్లీని ఈ వరల్డ్ కప్లో ఓపెనర్గా దించుతున్నారు. ఐపీఎల్లో ఓపెనర్గా సత్తా చాటినటువంటి కోహ్లీ ఈ T20 world కప్లో మాత్రం అంచనాలను అందుకోలేకపోతున్నాడు. పొట్టి కప్లో చేజింగ్లో అసాధారణ రికార్డులు ఉన్న కోహ్లీ ఐర్లాండ్తో జరిగినటువంటి మ్యాచ్లో 5 బంతులు ఎదుర్కొని ఒక్కటంటే ఒక్క పరుగే చేశాడు.
ఇక పాకిస్తాన్తో మ్యాచ్ అంటే పగతో ఆడుతున్నట్లుగా ప్రతాపం చూపేటటువంటి కోహ్లీ ఈసారి 3 బంతుల్లో 4 పరుగులు మాత్రమే చేసి వెనుతిరిగాడు. అయితే ఓపెనర్గా 2 అవకాశాలను చూసే Virat Kohli యొక్క ప్రదర్శన మనం తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. కానీ ఇటీవల పాకిస్తాన్తో జరిగినటువంటి మ్యాచ్లో ఓ ఎండ్లో కోహ్లీ వంటి అనుభవజ్ఞుడు క్రీజ్లో ఉంటే భారత్ ఖచ్చితంగా మెరుగైన స్కోరు సాధించేది. స్లో పిచ్లపై సందర్భాన్ని బట్టి గేరు మార్చడంలో Virat Kohli మాస్టర్. కానీ ఓపెనర్ రోల్ ఇవ్వడంతో పిచ్చుతో సంబంధం లేకుండా హిట్టింగ్ చేయాలనుకునేటటువంటి క్రమంలో తన విలువైన వికెట్ను సునాయాసంగా చేజార్చుకుంటున్నాడు కోహ్లీ. లీగ్ స్టేజ్లో విరాట్ ఆదిలోనే అవుట్ అయినా కఠిన ప్రత్యర్థి తగలకపోవడంతో భారత్ ఊపిరి పీల్చుకుంది. కానీ సూపర్ 8, సెమీస్, ఫైనల్స్లో వెస్టిండీస్లలోని స్లో పిచ్లపై విరాట్ ఆఖరి వరకు క్రీజ్లో ఉండటం జట్టుకు ఎంతో కీలకం. దీంతో బుధవారం నాడు అమెరికాతో జరగనున్న మ్యాచ్ నుంచి కెప్టెన్ Rohit Sharma, కోచ్ రాహుల్ ద్రావిడ్ భారత తుది జట్టులో మార్పులు చేయాలని భావిస్తున్నారు. విరాట్ కోహ్లీని మూడవ స్థానంలోనే కొనసాగించాలని టీమిండియా మేనేజ్మెంట్ ఆలోచిస్తుంది. దీంతో తుది జట్టులో Yashasvi Jaiswal రానున్నాడు. రోహిత్తో కలిసి జైస్వాల్ ఓపెనింగ్ చేయనున్నాడు. ఈ నేపథ్యంలో శివం దుబే బెంచ్కే పరిమితం కానున్నాడు. జట్టులో మిగిలిన ఆటగాళ్లను అదే స్థానాలలో కొనసాగించనున్నారు. ఈ నేపథ్యంలో బుధవారం నాడు అమెరికాతో జరగబోయేటటువంటి మ్యాచ్లో భారత తుది జట్టు అంచనా విషయానికి వచ్చినట్లయితే ఓపెనర్లుగా కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు Yashasvi Jaiswal, యథావిధిగా మూడవ స్థానంలో Virat Kohli, ఆ తర్వాత Rishabhpant, suryakumar Yadav, హార్దిక్ పాండ్యా, Axar Patel, Ravindra Jadeja, Arshadeep Singh, మహమ్మద్ Siraj, జస్ప్రీత్ bumrah తుది జట్టులో ఆడే అవకాశం ఉంది.